పంతొమ్మిదో వార్డు మీదుగా నందికొట్కూరు రోడ్డు వెళ్లే ప్రధాన రోడ్డు శిథిలమై ప్రజలు నడవడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడి ప్రజలకు నరకం చూపిస్తున్న నగర మేయర్ స్పందించకపోవడం బాధాకరమని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు Erigineni Pullareddy, Mohammed Yunus, fourth class employees colony ప్రతినిధులు రాముడు, పార్వతమ్మ, వాసు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లపై బురద నీళ్లలో ప్రమాదవశాత్తు కింద పడి కాలు విరిగి ఇంటికే పరిమితమైన వీరన్న పరిస్థితిని పీపీఎస్ఎస్ ప్రతినిధి బృందం కార్యదర్శి దృష్టికి తెచ్చారు. రోజుల తరబడి ఇండ్ల ముందు నిలిచిన నీళ్ల వల్ల దుర్వాసనతో చర్మ వ్యాధులు వస్తున్నాయని తెలిపారు. నాలుగేళ్లు నడుస్తున్న నగర మేయర్ తన వార్డులో రోడ్డు వేయించేందుకు కృషి చేయకపోవడం బాధాకరమని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు తెలిపారు. వెంటనే సిమెంట్ రోడ్డు పనులు ప్రారంభించాలని కోరారు.
చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. వర్షం వస్తే సరిపోయింది. వర్షం అంతా రోడ్డంతా అడ్రస్ లేదు. ఈ వర్షం పడి మడుగులు ఎక్కడ చూసినా మడుగులు, కింద పడడము, లేచిపోవడము, కాళ్ళు ఇరగడము ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. ఇటువంటి ప్రాబ్లం ఎక్కడ టౌన్లో ఎక్కడెక్కడ లేదు.
మళ్ళీ మట్టి తోలినారు, మళ్ళీ రోడ్డు వేస్తామని. ఆ మట్టి తోలినాక ఇడిచిపెట్టినారు, మళ్ళీ రోడ్ వేసిందే పెట్టింది, రోడ్ వేస్తామని ఇడిచిపెట్టినారు సార్. ఈ వినాయక చవితి పండుగ మట్టి తోలినారు, దానికి వినాయక మనిషి కానీ కొన్ని ఇబ్బంది అని ఆ మట్టి పరిసిందిలే, అది ఏం లే. కింద మాకు అసలు కళ్ళ కనరావు సార్, బయటికి రావాలంటే చాలా ఇబ్బంది అయింది సార్.
కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో ఉండేటువంటి ఇది పంతొమ్మిదో వార్డు, మేయరు వార్డు. కానీ నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం, మేయర్ అయిన నుండి మేయర్ గారిని అడుగుతా ఉన్నాం, అయ్యా ఈ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో ఉండేటువంటి అరవై అడుగుల రోడ్డును అభివృద్ధి చేయండి. ఇక్కడి నుండి మొత్తం నందికొట్కూరు రోడ్లో పోయి కలుస్తుంది ఈ రోడ్డు. అసలు అడుగు తీసి అడుగు పెట్టలేం. ఎంతమంది కింద ఉన్నారు, కాళ్ళు ఇరిగినాయి. ఈరోజు సెక్రటరీ గారికి కూడా చూపించాం, హెల్త్ సెక్రటరీ గారికి కూడా, అమ్మా నీళ్లు నిలబడి రోడ్డు కనిపించక కింద ఉన్నారు, కాళ్ళు ఇరిగింది, మీరు చర్య తీసుకోండి అని. నిన్న కమిషనర్ గారిని కలిసినాం. కమిషనర్ గారిని ఆదేశాల మేరకు ఈరోజు శానిటరీ ఇన్స్పెక్టరు అట్లాగే హెల్త్ సెక్రటరీ కూడా వచ్చి పరిశీలించారు. అనవసరంగా రోడ్ల మీద వేసి పెట్టినారు. ఉన్న బాధలే ఎక్కువ ఉన్నాయి. ప్రజలు బురద నీళ్లు అసలు రోజు కింద పడతా ఉంటాయి. దానికి తోడు మళ్ళీ ట్రాక్టర్స్ దాదాపు ఐదారు ట్రాక్టర్ల మట్టి రోడ్ల పైన వదిలేసి ఇక్కడే దాన్ని పట్టించుకోవడం లేదు. రాత్రిపూట కింద పడుతున్నారు. కాబట్టి వెంటనే కమిషనర్ గారు జోక్యం చేసుకుని ఇమ్మీడియట్గా రోడ్డు పనులు ప్రారంభించి ప్రజలకు అట్లు అట్లాగే ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఉపయోగపడాలని కమిషనర్ గారికి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.